నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ ప్రభుత్వం పైన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సీరియస్ కామెంట్స్ చేశారు. గురువారం కేసీఆర్ ప్రమాణ స్వీకారం తర్వాత పాడి కౌశిక్ రెడ్డి, మాణిక్రావు మాట్లాడుతూ కూడా ఫిబ్రవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ వేస్తామన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఎందుకు స్పందించడం లేదంటూ కూడా ప్రశ్నించారు. అయితే ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణం చేశారని, కొత్త ఇన్నింగ్స్ మొదలు కాబోతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇక రెడీగా ఉండండి, ఇక రేవంత్ ఆటలు సాగవని తెలంగాణ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. సో ఇక ఉద్యోగాలపై సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని అసహనం వ్యక్తం చేశారు ఈ నేతలు. మరోవైపు అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్తూ ఉన్నారు. సో ఇక రేవంత్ రెడ్డికి హరీష్ రావు ఏమైనా పోలిక ఉందా అని కూడా ఎద్దేవా చేశారు. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హరీష్ రావు చేసినటువంటి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం ఇవాళ నేతలు చేస్తున్నారంటూ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరోవైపు హరీష్ రావు ఉదయం ఆరు గంటల నుంచి సాయం రాత్రి రెండు గంటల వరకు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తి అని, ఖచ్చితంగా ఆయనకు ఎవరితో కూడా పోలిక లేదంటూ కూడా కితాబిచ్చుకున్నారు. సో ఇక కేవలం హరీష్ రావు కృషి వల్లే ఖచ్చితంగా నర్సులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చాయని చెప్తున్నారు. మరోవైపు ఇచ్చినటువంటి మాట ప్రకారం వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు. మరోవైపు ప్రతిపక్ష నేత అయినటువంటి కేసీఆర్ను బొద్ద పెడతా అంటూ సీఎం స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడొచ్చా అంటూ కూడా నిలదీస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి కొంచెం సీఎంలా ప్రవర్తించడం నేర్చుకోవాలంటూ కూడా హితవు పలుకుతున్నారు. అయితే కేసీఆర్ పనితీరు గురించి రాష్ట్రం మొత్తం తెలుసని, ముందు కాంగ్రెస్ ఇచ్చినటువంటి గ్యారెంటీల అమలు పైన దృష్టి పెట్టాలి కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా రెండు వందల యూనిట్ల వరకు కూడా కరెంటు బిల్లు కట్టొద్దంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు తెగేసి చెప్తున్నారు. అయితే ఇవాళ కేసీఆర్ ప్రమాణ స్వీకారం తర్వాత నిజంగానే ఇవాళ ఆ నేతలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకుంటే ఇక రేవంత్ ఆటలు సాగవు, కేసీఆర్ ఆట మొదలైంది అంటే నిజంగానే ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని లేకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని వన్ సైడెడ్గా ప్రభుత్వం టెంపరీ ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అంటూ కూడా వరుసగా ఎక్కువ రోజులు ఉండే ప్రభుత్వం కాదంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు వరుసగా చేస్తున్నటువంటి కామెంట్స్. సో ఇవాళ కేసీఆర్ ప్రమాణ స్వీకారం అయిపోగానే పులి బయటకు వచ్చిందని చెప్పే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు చేస్తున్నారు. దానికి కౌంటర్గా రేవంత్ రెడ్డి ఎప్పటి నుంచి చెప్తున్నాడో పులి బయటకు వస్తే మేము రెడీగా బోన్ పెట్టుకున్నాము, మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారంటూ కూడా. సో ఇట్లా వార్ ఆఫ్ వర్డ్స్ రెండు పార్టీల మధ్య కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నడుస్తుంది. నిజంగానే పులి బయటకు వచ్చిందా, ఆట కేసీఆర్ మొదలు పెడతాడా లేకుంటే రేవంత్ రెడ్డి మొదలు పెడతాడా, ఎవరి ప్రభుత్వం ఉంటుంది, ఎవరి ప్రభుత్వం ఎవరిని కూలుస్తారు అనే అంశాలు ప్రధానంగా ఇవాళ చర్చనీయాంశంగా రాజకీయాల్లో ఉంది. అయితే మొత్తం మెజారిటీ ఎమ్మెల్యేలు తెలంగాణ ప్రజలందరూ కూడా గెలిపించేటువంటి కాంగ్రెస్ పార్టీని కూల్చే ప్రయత్నం ఎందుకు చేయాలి, ఎందుకు పదే పదే ఈ తరహా వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, అధికారం ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ తన సొంతం అనుకుంటుందా అనేది ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ మేల్కోవాలి, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును అందరూ గౌరవించాలని కూడా ప్రజలందరూ కోరుతున్నటువంటి సందర్భంలో ఇక ఇప్పటికి కూడా ఇంకా బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నేతలు కూడా కొంతమంది అధికారం కూలిపోతుంది, అధికారాన్ని కూల్చేస్తారు, బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి అధికారం ఫామ్ చేసి కాంగ్రెస్ను కూలుస్తారనే చర్చ కూడా బయట విస్తృతంగా సాగుతుంది. ఇవన్నీ కూడా ఊహాగానాలుగానే పరిగణించాల్సినటువంటి ఉంటుంది. ప్రజలందరూ కూడా ఇట్లాంటి చర్చకు అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు పూర్తి మెజార్టీతో ఇచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి క్రమంలో ఎందుకు పదే పదే కూల్చాల్సినటువంటి అవసరం ఉంది? గతంలో ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో ముద్దాయిగా నిలిచింది కూడా అక్కడే కదా. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి ఎవరు నిజంగా ఆట మొదలు పెట్టారనేది మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద రేవంత్ రెడ్డి కూడా ఒక ఒక స్టెప్ ముందుకేసి బీఆర్ఎస్ కంటే ముందుగా అధికార పార్టీగా ఆట మొదలు పెడితే ఖచ్చితంగా కేసీఆర్ ఆటలు కూడా సాగవనేది కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట. For more videos please watch hashtag.